టైం 10 అవుతుంది, ఇంకా లేవా?
అప్పుడే 10? టైం 7 కదా అవుతుంది, 10 అవుతుందని చెప్తుంది ఏంటి? ఎప్పుడు ఇంతే.
చందు, భోంచేద్దాం దామా.
నాకు ఇంకా ఆకలేయట్లేదు మమ్మీ.
టైం 2 అవుతుంది, ఇంకెప్పుడు తింటా?
టైం 12:30 కదా అవుతుంది, ఇప్పుడు గారికి 2 అవుతుందంట.
చందు, టైం ఎంత అవుతుంది? కార్తీక దీపం సీరియల్ చూడాలి.
ఎప్పుడు టైం అబద్ధం చెప్తావు కదా, ఇప్పుడు ఇస్తావు చూడు. టైం 5 అవుతుంది మమ్మీ.
ఐదా? ఇంకా ఐదేంటే?
ఎందుకు కొట్టావు మమ్మీ?
టైం కూడా చూడడం రావట్లేదు. వేలకు వేల ఫీజులు కడుతున్నాం. పెళ్లి చేసేస్తే గొడవ వదిలిపోద్ది. ఇప్పుడు అమ్మ ఇంటికాడ సాగినట్టు రేపు పొద్దున్న అత్తింటికాడ సాగదు.